ఈ హిజామా అనేది మహమ్మద్ ప్రవక్త గారి సున్నత్ సున్నత్ హదీస్ ప్రకారము ఇది ఆరోగ్యానికి చాలా మంచిది.
मिलन भाई,
కప్పింగ్ థెరపీ అంటే ఏమంటే, మనం ఈ కప్పు పెట్టడం వల్ల చెడు రక్తాన్ని లాగి, అంటే విషం, అంటే చెడు రక్తంలో ఉండే విషాన్ని ఆ కప్పులో వస్తుంది అని ఒక ఇదొక సైన్స్.
రెండోది ఏమంటే, ఇది ఈనాటి యొక్క ఇది కాదు. మా మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు గత పద్నాలుగు వందల యాభై సంవత్సరాలకు ముందు, అంటే ఆయనకి నబువత్ రాక ముందే ఆయన ఒక చారిటబుల్ ట్రస్ట్గా పెట్టి ఆయన తన సొంత సంపాదనతో, తన తోటి వాళ్ళ సంపాదనతో ఇటువంటి చారిటీ కార్యక్రమాల్లో చేసి.
ప్రవక్త గారి ఆదేశాల ప్రకారము ఈ హిజామా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ హిజామా అనేది మహమ్మద్ ప్రవక్త గారి సున్నత్ సున్నత్ హదీస్ ప్రకారము ఇది ఆరోగ్యానికి చాలా మంచిది.
मिलन भाई,
ఇది సంవత్సరానికి కనీసం ఒకసారి చేసుకోవాలని ఆయన ఆదేశించారు. ఆయన ఆదేశాలను పలమనేరులో మొట్టమొదటిసారిగా ఈ కార్యక్రమాన్ని జరపడం జరిగింది. మా ముఫ్తీ హాజీ సాబ్ అబ్దుల్లా, డాక్టర్ ఖలీలుల్లా వారి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. దీనికి అందరూ పట్టణ ఉలేమాలు, ఇమాములు అందరూ వచ్చేసి వారి సహకారాన్ని అందించిన అందరికీ మా అందరి తరఫున కృతజ్ఞతలు. ఈ కార్యక్రమం చేసుకున్న వారికి ఇది ఆరోగ్యం పరంగా చాలా మంచిది. ఇది తరచూ జరగాలని కోరుకుంటున్నాను.
अच्छे है ना डॉक्टर साहब, मल्ला काम अच्छे काम है तीनों अच्छे हैं तो लास्ट से। हाँ?
हाफिज़ शुएब साहब अपने अमला के साथ जो है अल्हम्दुलिल्लाह आए हैं। तो तकरीबन आज जो है हम डेढ़ सौ आदमियों का जो है हिजामा किए हैं अल्हम्दुलिल्लाह। इसमें हमारे डॉक्टर साहब डॉक्टर खलीलुल्लाह सर का और हमारे मुफ्ती अब्दुल्ला साहब का और उनके रुफ़क़ा जितने हैं, हमारे रोशन भाई हैं, हमारे रियाज भाई हैं, शानू हैं, हमारे हाजी हैं, इन सब की बड़ी मेहनत है। हमारे हाफिज़ मुअज़्ज़ज़ साहब और यूसुफ साहब की बड़ी मेहनत है, चंद दिनों से कोशिश चलती है, एक तरतीब बनाकर अल्हम्दुलिल्लाह आज ये प्रोग्राम जो है हमारे डॉक्टर साहब जो बेंगलुरु के हाफिज़ शुएब साहब के तरफ से हुआ है।
ఓకే, ఒక నిమిషం తెలుగులో మాట్లాడు. అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. ముఖ్యంగా లక్ష్మీనగర్లో అక్బర్ మసీద్ అని గత నాలుగు సంవత్సరాల మసీద్ ఉంది. హిజామా అంటే ఇంగ్లీష్లో కప్పింగ్ థెరపీ అంటారు. అంటే అంటే మనము ఇప్పుడు ఎట్టా ఫీసిస్ అంటే యూరిను, స్టూలు ఎట్టా వేస్ట్ బాడీలో పోతుందో ఇక్కడ ఇది యునాని మెడిసిన్ అనమాట. అంటే ఆ రోజుల్లో మా ప్రవక్త గారు మొహమ్మద్ సల్లాహు అలైహి వసల్లం దీన్ని ఆచరించారు. ఇది చాలా మంచి వైద్యం అని చెప్పారు. ఈ కప్పింగ్లో అంటే మన స్కిన్కి చాలా ఫంక్షన్స్ ఉంటాయి, అంటే చర్మానికి చాలా ఫంక్షన్స్ ఉంటాయి అనమాట. అంటే ఎండకి తట్టుకోవడము, చలికి తట్టుకోవడము, అదేవిధంగా ఈ చెమటని అంటే మన బాడీలో ఉండే వేస్ట్ అంతా చెమట రూపంలో బయటికి తెస్తుంది అనమాట. ఇక్కడ కప్పింగ్ థెరపీ అంటే ఏమంటే మనం ఈ కప్పు పెట్టడం వల్ల చెడు రక్తాన్ని లాగి అంటే విషము అంటే చెడు రక్తంలో ఉండే విషాన్ని ఆ కప్పులో వస్తుంది అని ఒక ఇదొక సైన్స్. దీంట్లో ఎక్కడన్నా మనకు నొప్పులున్నా, సపోజ్ శరీరంలో ఎక్కడైనా నొప్పులు ఉంటే అక్కడ ఈ కప్పు పెట్టడము, ఈ కప్పు పెట్టడం వల్ల ఈ నొప్పి తగ్గుతుంది. దీనికి మా డాక్టర్ గారు యునాని డాక్టర్ గారు, ఎండి యునాని స్పెషలిస్ట్ డాక్టర్ గారు, బెంగళూరు నుంచి ఈయన దీంట్లో స్పెషలిస్ట్ అనమాట. ఈ కప్పింగ్ థెరపీ దీన్ని మా ఉర్దూలో హిజామా అంటారు. మా ముఫ్తీ అబ్దుల్లా గారు ఈ టౌన్ మరియు పలమనేరు టౌన్ మరియు మండల్కి ఖాజీ, ఆయనకు ఒక ఈ కప్పింగ్ థెరపీ హిజామా చేయాలని చాలా సంవత్సరాల నుంచి ఆయన రిక్వెస్ట్ చేసుకుంటా అంటే ఆయన టైం లేదు, యాక్చువల్ బిజీగా ఉన్నారు ఆయన. ఈ ఐదు సంవత్సరాల తర్వాత మాకు టైం ఇచ్చారు. ఈరోజు సక్సెస్ఫుల్గా నూట పది మందికి ఇక్కడ హిజామా క్యాంపు అంటే కప్పింగ్ థెరపీ చేశాము. దీనికి ఉచితంగా చేశారు. దీనికి మన ముఖ్యంగా మన ముఖ్య అతిథిగా మన శాసనసభ్యులు అమరనాన్న రావాల్సింది, ఆయన బిజీ షెడ్యూల్ వల్ల రాలేకపోయారు. ఆయన కూడా మేము మా తరపు నుంచి, మా మసీద్ తరపు నుంచి ధన్యవాదాలు చెప్తున్నాము. అదే విధంగా పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఈ ఎన్ని మసీదులు ఉన్నాయో మసీదుల యొక్క ముతవల్లీలు, పటేళ్ళు, పెద్దలు, మసీద్ పెద్దలు, మసీదు గురువు గురువులు అందరూ దీన్ని సహకరించి చాలా గొప్పగా దీన్ని ఈ సక్సెస్ఫుల్ చేశాము. దీనికి ఇక్కడ ఉన్న వాళ్ళు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుసు తెలుపు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
రహమతుల్లాహి వబర్కాతుహు. మరియు అందరికీ నా తరపు నుంచి వందనాలు. ఇక్కడ ఈరోజు అనగా ఆదివారం నాడు మా పలమనేర్ టౌన్లో మా సర్ఖాజీ అబ్దుల్లా హజరత్ వారి ఆధ్వర్యంలో మరియు వాళ్ళకి ఆయనకి సహకరించిన ప్రతి ఒక్క ఇమాం కానీ, మౌజన్లకు కానీ, మఖామీ అంటే లోకల్ మన మొతల్లీలకు కానీ, పటేళ్ళకు కానీ, ఎవరైతే బాధ్యతమైన మసీదుకి బాధ్యతమైన వాళ్ళందరికీ నా యొక్క మా లారీ అసోసియేషన్ తరపున మీకు అందరికీ చేతులెత్తి నమస్కరిస్తూ ఉన్నాము. మరియు ఈ కార్యక్రమము పెట్టి ఎంతోమందికి వాళ్ళు కూడా సేవ చేయాలనేసి ముందుకు రావడం నిజంగా మాకు మేము అదృష్టంగా భావిస్తూ ఉన్నాము. రెండోది ఏమంటే ఇది ఈనాటి యొక్క ఇది కాదు, మా మొహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు గత పద్నాలుగు వందల యాభై సంవత్సరాలకు ముందు, అంటే ఆయనకి నబువత్ రాక ముందే ఆయన ఒక చారిటబుల్ ట్రస్ట్గా పెట్టి ఆయన తన సొంత సంపాదనతో, తన తోటి వాళ్ళ సంపాదనతో ఇటువంటి చారిటీ కార్యక్రమాల్లో చేసి ఎంతోమందికి ఈ దీని ద్వారా కూడా లబ్ధి చెందుతుంది అనేసి ఆ కాలంలో ఆయన మాకందరికీ ఇవి అందరికీ నేర్పించడం, ఆ యొక్క దీనికి తీసుకొని వచ్చి మా ఊర్లో కూడా మా హజరత్లు, మా హాజీ సాబు దీనికి ఒక పాపం ఆయన ఒక పది పదహైదు దినాల నుంచి అందరితో మోటివేట్ అయ్యి అందరితో మాట్లాడి, కనీసం అంటే మేము తొలితో ఏమనుకున్నామంటే కనీసం ఒక యాభై మందితో అయిపోతుంది, ఆగిపోతుందేమో అనుకోండి. కానీ ఇప్పటికే చూస్తే సుమారుగా నూట యాభై మంది వచ్చిండారు. అందులో నేను కూడా ఉండాను, నేను కూడా ఇప్పుడే చేసుకొని వచ్చినాను. నిజంగా నాకు కూడా వచ్చి ఇది చాలా ఇది ఉంది. ఈ యొక్క ఇటువంటి కార్యక్రమాలు ప్రతి ఒక్కరూ చేయాలా, ప్రతి ఒక్కరూ ముందరికి రావాలా. మన సమాజానికి మనమే వచ్చి బాసటగా నిలిచి మన మనం అంద అది పెద్దోళ్ళు చెప్తారు, ఏమని చెప్తారంటే అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అనేసి నిర్ణయంతో ఈ ఒక చేయడానికి నా నా తరపున, మా యొక్క స్నేహితుల తరపున, మా యొక్క శ్రేయోభిలాషుల తరపున, అందరి తరపున ముఖ్యంగా ఆ అల్లా పరమాత్ముడు, పరమేశ్వరుడు, ఈశ్వరుడికి నేను రెండు చేతులెత్తి నమస్కరించి మీకు అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
वरहमतुल्लाहि वबरकातुहू। मुफ्ती अब्दुल्ला साहब दामत बरकातुहुम और डॉक्टर खलीलुल्लाह साहब की तरफ से हमें दावत दी गई थी कि यहाँ पर आकर हिजामा कैंप का मुनक़िद करें। तो अल्हम्दुलिल्लाह यहाँ पर आज बरोज़ इतवार तकरीबन डेढ़ सौ लोगों का हिजामा किया गया अल्हम्दुलिल्लाह, जिसमें बहुत ही अच्छे तरीक़े से वेल ऑर्गेनाइज्ड वे पर और एक जिस तरीक़े से एस ओ पीज़ हैं, स्टैंडर्ड प्रोसीजर्स हैं, वो पूरी तरीक़े तरीक़े से फॉलो कर कर हिजामा किया गया। अल्हम्दुलिल्लाह बहुत ही बेहतरीन तरीक़े से और बहुत ही अच्छा ऑर्गेनाइज़ किया गया था। मैं बहुत ही दिल से शुक्रगुज़ार हूँ मुफ्ती मुफ्ती अब्दुल्ला साहब का और डॉक्टर खलीलुल्लाह साहब का और उनके रुफ़क़ा का कि अल्हम्दुलिल्लाह जितनी भी तमाम तर सहूलतें बहुत ही अच्छी तरीक़े से इन्होंने ऑर्गेनाइज़ किया गया था। जज़ाकल्लाहु खैरा।
जी, एक छोटी सी जो है खुशी में हमारे डॉक्टर साहब से दरख्वास्त करते हैं, चाहे हुए डॉक्टर साहब का मेहमानों का जो है शाल पोशी फरमाएं।
అవునా?
Ilyas उभा उरुवा उरुवा అయ్యో ఉరువా ఉరువా.
अनीस अनीस आप अंदर ये।
नहमदुहु व नुसल्ली अला रसूलिहिल करीम। قال النبي صلى الله عليه वसल्लम अलैकुम बिसुन्नत। क़ाला अलैहि सलातु वस्सलाम। अल्लाह के रसूल सल्लल्लाहु अलैहि वसल्लम जैसा उम्मत के रहबर हैं, हर लाइन से दीन की अहकामात शरिया के आप मुअल्लिम हैं, आप उस्ताद हैं, हर चीज़ अल्लाह के नबी सिखाए। वैसा तिब्बे नबवी हुज़ूर सल्लल्लाहु अलैहि वसल्लम तबीब थे, जिस्मानी अमराज के भी आप बड़े माहिर थे। बहुत सारे आदाब हैं खाने के पीने के, खाने पीने में आदाब सिखाए। पानी पीना तो बैठ कर पियो, देख कर पियो, अल्हम्दुलिल्लाह बोलो पीने के बाद, सर छपा कर पियो। खाना फारिग हुए तो शौक से पूरा मत खा लो, अभी भूख बाकी है तो हाथ उठा लो, सब सेहत के लिए। उसमें ये जो हिजामा किया जाता है, अल्लाह के रसूल खुद हिजामा किया करते थे साल में एक मरतबा, और उसके चांद के तारीख़ मुतय्यन थे, और उसके वो जिस्म में जो गंदा खून है उसको निकाल देते हैं, जिस्म पाक हो जाता है। तो अहादीस में हिजामा के भी फ़ज़ाइल आए हुए, अल्हम्दुलिल्लाह उससे आदमी की सेहत अच्छी होती है, गंदा खून निकल जाता है। कई मसाइल जो हदीस में ही वो आज रिसर्च करने के बाद डॉक्टर्स भी बोलते हैं वो सही है। इसलिए अल्हम्दुलिल्लाह हमारे शहर में आज जो काम किया जाता है हिजामा के ताल्लुक़ से, हज़रत मौलाना मुफ्ती अब्दुल्ला साहब जो शहर के सरकार सरकारी क़ाज़ी हैं, और उन्होंने अपनी सरपरस्ती में आज जो काम शुरू किया है लिल्लाह फिल्लाह, ये मखलूक की खिदमत है, तो खिदमत से खुदा मिलता है। अल्हम्दुलिल्लाह हम तारीफ़ करते हैं अब्दुल्ला साहब की, उनके मुताल्लिक़ीन की, उन्होंने इस इंतज़ाम किया है। अल्लाह जज़ाए खैर अता फरमाए। और हिजामा कराने वाले मुतमईन रहें, यह काम करना भी सुन्नत भी है और सेहत भी है। अल्लाह हमको अमल की तौफ़ीक़ अता।